హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Pavanchandu vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడ చూసారు కదా ఈ క్లాత్స్, ఇవి డ్రెస్సులు కుట్టగా మిగిలిన క్లాత్ అనమాట. ఇవి మనం కుర్తీస్ ఉంటాయి కదా, అవి టాప్ బాటమ్ కుట్టిన తర్వాత మిగిలిన క్లాత్ అనమాట. వీటిని వీటిని ఏ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అనేవి టూ ఐడియాస్ ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. అవి కూడా ఓల్డ్ బ్యాంగిల్స్, మన ఇంట్లో ఉండే పాత బ్యాంగిల్స్ని యూజ్ చేసి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఒక సేమ్ సైజు ఉన్న సెవెన్ బ్యాంగిల్స్ వరకు తీసుకోవాలన్నమాట. తీసుకొని ఇక్కడ ఎల్లో కలర్ క్లాత్ను వీడియోలో చూపించినట్టుగా బ్యాంగిల్ని కిందకు పెట్టేసి ఆ క్లాత్ని టైట్గా బ్యాక్ సైడ్ మొత్తం ఈ విధంగా గట్టిగా తిప్పేసేయండి. ఇలా తిప్పేసి మామూలుగా మన కాటన్ దారం ఉంటుందిగా, మిషన్ కుట్టే దారం కానీ ఇలా తీసుకొని దీన్ని టైట్గా ఒక ఫోర్ ఫైవ్ సిక్స్ రౌండ్స్ అనేది వేసేసి వీడియోలో చూపించినట్టుగా టైట్గా ముడి అనేది వేసేసేయండి. ఇలా ఒక మూడు నాలుగు ముళ్ళు అనేది వేసుకొని కట్ చేసుకోండి. ఎంత టైట్గా తర్వాత లూజ్ అవుతుందన్నమాట. ఫస్టే టైట్గా కట్టేసుకో కట్టేసుకోండి. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోండి. చూసారుగా ఎంత బాగా వచ్చింది అనేది. ఇప్పుడు మళ్ళీ చూస్తాను. చాలా సింపుల్ ఇది, దీనికి పెద్ద ఖర్చు ఏమీ ఉండదు. ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ డెకరేటివ్ ఐటమ్ అనేది. ఈ క్లాత్ అనేది ఎంత టైట్గా పెట్టుకుంటే అంత స్టిఫ్గా ఉంటుందన్నమాట. వీడియోలో చూపించినట్టుగా క్లా మధ్యలో బ్యాంగిల్ పెట్టేసి క్లాత్ చుట్టూ ఇలా టైట్గా చేసేసి ఎక్స్ కుట్టేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇలా మిగతా ఒక మొత్తం ఇవి సిక్స్ బ్యాంగిల్స్ ఒక కలర్ వేసుకో ఒక కలర్తోన నేను ఇలా క్లాత్తోన కట్టేసాను అనమాట. ఇంకొక క్లాత్ వచ్చి ఇంకొక బ్యాంగిల్ వచ్చేసి వీడియోలో చూ చూపించినట్టుగా ఈ ఇంకొక రెండు క్లాత్లు కలర్ క్లాత్లు చూపించాను కదండి, ఇంకొక క్లాత్ అనమాట. దాన్ని ఒకటి మాత్రం వేరే కలర్తోన పెట్టేసుకోండి. ఇలా సేమ్ అదే ప్రాసెస్ కానీ క్లాత్ మాత్రం వేరే కలర్ అనమాట. ఇలా వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదే క్లాత్ని ఒక త్రీ పీసెస్ తీసుకుంటున్నాను. ఈ సైజ్ వచ్చేసి ఒక ఫోర్ బై ఫోర్ ఇంచెస్ అనమాట. ఇక్కడ చూసారు కదా, హైట్ విడ్త్ వచ్చేసి ఫోర్ బై ఫోర్. ఇలా త్రీ పీసెస్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వీడియోలో చూపించినట్టుగా ఫోల్డ్ చేసుకొని హాఫ్కి ఫోల్డ్ చేసుకొని వీడియోలో చూపించినట్టుగా ఇలా కుట్టు వేసేసుకోండి. సూది దారం మీ చేతితోనైనా కుట్టుకోవచ్చు, లేదంటే మిషన్ పైన అయినా కూడా వీడియోలో చూపించినట్టుగా కుట్టేసుకోండి. చాలా సింపుల్ ఇది. ఫైవ్ టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది అనమాట ఇది. అలాగే మన ఈ క్లాత్ అనేది వేస్ట్ కాకుండా కూడా ఉంటుంది. ఈ క్లాత్తో మనం ఏం డ్రెస్సులు కూడా కుట్టలేము కదండి. ఈ క్లాత్తో చిన్న చిన్న ముక్కలు ముక్కలుగా మిగిలిపోయి ఉంటాయి కాబట్టి ఇది ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి చాలా ఐడియాస్ మన ఛానల్లో ఉన్నాయి, చూడండి. చూడనట్టయితే వీడియో అనేది కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సెకండ్ ఐడియా కూడా ఇంకా చాలా బాగుంటుంది. అవుట్పుట్ వచ్చేసి చాలా బాగా వస్తుంది అనమాట. ఇలా త్రీ పీసెస్ అన్ని రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని రివర్స్ తీసుకోవాలన్నమాట. ఇలా మనం మనం డ్ర బ్లౌజ్లకి వాటికి హ్యాంగింగ్స్ కుట్టుకుంటాం కదండి, సేమ్ అదే అలాగే వస్తాయి, టోపీస్ లాగా వస్తాయి అన్నమాట. ఇలా లోపల ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ లాగా ఉంటే కూడా కట్ చేసేసుకోండి. ఇవి ఇలా వచ్చేసాయి.
చూసారు కదా, ఇలా వచ్చిన తర్వాత నేను అదే దారం మామూలుగా మిషన్ మనం ఇప్పుడు పైన మిషన్ దారం ఉంది కదంటే అదే తీసుకొని వీడియోలో చూపించినట్టుగా మధ్యలో వచ్చేసి ఒక వేరే కలర్ తీసుకున్నాం. చుట్టూ వచ్చేసి ఎల్లో కలర్ది ఈ విధంగా బ్యాక్ సైడ్ తిప్పేసుకొని సూది దారం పెట్టేసి ఒకదానికొకటి అటాచ్ చేసేసుకోండి. అవి మధ్యలో దానికి అటాచ్ చేసుకుంటూ చుట్టూ ఉన్న బ్యాంగిల్స్కి కూడా అటాచ్ చేసుకోవాలన్నమాట. ఇలా చుట్టూ ఉన్న బ్యాంగిల్స్ కూడా అటాచ్ చేసుకోండి. గ్లూ గన్ పెట్టేసి కూడా స్టిక్ చేసుకోవచ్చు, కానీ దానికంటే ఇలా కుట్టుకుంటేనే లైఫ్ గట్టిగా ఉంటుందన్నమాట. ఇలా వస్తుంది ఇవి చూడండి. ఇది మొత్తం రెడీ అయిపోయిన తర్వాత రివర్స్ తిప్పిన తర్వాత ఎలా ఉంటుందో చూడండి, చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు తిప్పి చూపిస్తాను, ఇలా వస్తుంది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ టోపీలాగా ఉన్నాయి కదండి వాటి, అలాగే ఈ పర్ల్స్ అనమాట. ఇవి పూసలు, ఏవైనా పూసలు తీసుకొని ఫస్ట్ ఒక పూస దారానికి ఎక్కించుకొని తర్వాత మనం రెడీ చేసుకున్న క్లాత్, మళ్ళీ ఒక పూస, అది మన ఈడ వీడియోలో చూపించినట్టుగా బ్యాంగిల్కి క్లాత్ పెట్టాం కదండి, దాన్ని కుట్టేసుకోవాలి. ఇలా వస్తుంది అనమాట. సేమ్ అదే ప్రాసెస్ ఇంకొకటి కూడా ఎక్కించుకొని ఇటు సైడ్ ఒకటి అటు సైడ్ ఒకటి కూడా వీడియోలో చూపించినట్టుగా కుట్టేసుకోండి. ఇలా వస్తుంది కుట్టేసుకున్న తర్వాత. నెక్స్ట్ వచ్చేసి ఇది హ్యాంగింగ్ చేసుకోవడానికి నేను ఇక్కడ చిన్న ఉలన్ ముక్క తీసుకుంటున్నాను అనమాట. లేదంటే క్లాత్ అయినా సరే తీసుకొని ఇలా బ్యాక్ సైడ్ తిప్పేసి ఇలా పెట్టేసి కుట్టేసుకోండి. ఇది కూడా గట్టిగా కుట్టేసుకున్నారంటే ఎక్కడ కావాలంటే అక్కడ హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. దీనికి ఏమి కూడా మిర్రర్స్ కానీ పూసలు కానీ ఏమీ స్టిక్ చేయాల్సిన అవసరం లేదు. ఇది మొత్తం డిజైన్ క్లాత్ లాగా ఉంది కాబట్టి చాలా సింపుల్గా ఉంటుంది, ఈజీ అని కూడా. నచ్చితే లైక్ చేయండి. అలాగే సెకండ్ ఐడియా వచ్చేసి ఇక్కడ ఇదే క్లాత్ని తీసుకుంటున్నాను అనమాట. సేమ్ ఫోర్ బై ఫోర్ లాగా మార్క్ చేసుకుంటున్నాను. హైట్ వచ్చేసి విడ్త్ వచ్చేసి ఇలా కట్ చేసుకున్నాను కదండి. ఇలా కొన్ని పీసెస్ అనేటివి సేమ్ క్లాత్లోనే కట్ చేసేసుకోవాలి. మీరు ఒకటేసారి ఫోల్డ్ చేసుకొని కూడా కట్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ సింగిల్ సింగిల్గా చేసుకున్నాను. ఒకసారి ఫోల్డ్ చేసుకుని కట్ చేసుకున్నట్టయితే టైం అనేది సేవ్ అవుతుంది అనమాట. సేమ్ ఇలా ఎల్లో కలర్ క్లాత్ని కూడా సేమ్ అవే సైజులో కట్ చేసుకున్నాను చూడండి. ఇక్కడ కొన్ని పీసెస్ అనేటివి కట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి వీడియోలో చూపించినట్టుగా మనం ఇందాక హ్యాంగింగ్ కోసం క్లాత్ని మడత పెట్టుకున్నాం కదండి, సేమ్ అదే అలాగే మడత పెట్టేసుకొని ఈ విధంగా మిషన్ మీద అయితే స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా నేను జాయింట్ జాయింట్లుగా వచ్చాయి కాబట్టి ఇవన్నీ సపరేట్ చేస్తున్నాను. చేతితోనే కుట్టాలంటే లేట్ అవుతుంది. అలాగే ఇక్కడ ఎక్స్ట్రా వచ్చిన ఈ క్లాత్ని కూడా ఈ కుట్టిన సైడ్కి ఉంటుంది కదా క్లాత్ అనేది కట్ చేసుకుంటున్నాను. మిషన్ లేని వాళ్ళైతే చేత్తో అయితే కుట్టుకోవచ్చు, కానీ కొంచెం టైం అనేది పడుతుంది అనమాట. వీటిని రివర్స్ తీసిన తర్వాత సేమ్ ఇలా టోపీ లాగా వస్తాయి. ఇలా ఏమైనా షార్ప్ ఇట్లా కత్తెర కానీ ఏదైనా లోపల పెట్టేసి ఇలా లోపల ఇట్లా లోపల నుంచి ఇలా చూపించామంటే మన క్లాత్ అనేది కొంచెం కూడా ఉండకుండా కరెక్ట్ షేప్ అనేది వస్తుందన్నమాట. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటికి కావాల్సినది పూసలు, వైట్ కలర్ పూసలు. అలాగే నేను మిర్రర్స్ తీసుకున్నాను, ఇవి ప్లాస్టిక్ మిర్రర్స్. అలాగే ఏదైనా ఒక గమ్ము, ఒక ఉల్లెన్ థ్రెడ్ తీసుకుంటున్నాను.
ఇలా వీడియోలో చూపించినట్టుగా ఉలెన్ థ్రెడ్ని తీసుకొని ఫస్ట్ ఒక నేను ఇక్కడ బ్లూ కలర్ ఉంది కదండి, అది తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక మనం తీసుకున్న పూసలు అనమాట. గోల్డ్ అయినా తీసుకోవచ్చు, ఇలా వైట్ కలర్ అయినా తీసుకోవచ్చు. ఇలా ఒక పూస వేసుకున్న తర్వాత వీడియోలో చూపించినట్టుగా ఇంకొక పూస ఎక్కించుకొని ఈ త్రీ ఫింగర్స్ గ్యాప్ అనేది ఉంచుకోవాలన్నమాట. ఫింగర్స్ గ్యాప్ ఉంచిన తర్వాత వీడియోలో చూపించినట్టుగా మళ్ళీ ఆ పూసలో నుంచే దా సూదిని తీసామంటే ఆ లాక్ అయిపోతుంది. ఆ పూస అనేది కిందికి పైకి జరగదు, అలాగే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకున్న గమ్ము మిర్రర్కి అప్లై చేసేసి వీడియోలో చూపించినట్టుగా ఆ పూస పక్కన ఈ మిర్రర్ని రెండు మిర్రర్స్ని స్టిక్ చేసేసుకోండి. ఇలా స్టిక్ చేసుకోవాలి. స్టిక్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక పూస ఎక్కించుకోవాలన్నమాట. మీ మీకు ఏ సైజ్ మిర్రర్స్ కావాలనుకుంటే మిర్రర్స్, లేదంటే పామ్ పామ్స్ ఏవైనా కూడా ఎక్కించుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక పూస ఎక్కించుకొని మళ్ళీ ఆ పూసకి మళ్ళీ లాక్ అనేది వేసుకోవాలన్నమాట. పూస అనేది ఎటు కదలకుండా అలాగే ఉంటుంది. ఇలా లాక్ వేసేసుకోండి. మళ్ళీ వీడియోలో చూపించినట్టుగా ఒక త్రీ ఫింగర్స్ గ్యాప్ ఉంచి మళ్ళీ ఒక పూస ఎక్కించుకోవాలన్నమాట. ఇలా ఒక పూస ఎక్కించుకొని మళ్ళీ దానికి లాక్ వేసేసుకోండి. ఇలా వేసినట్టయితేనే పూసలు కదలకుండా అటు ఇటు కదలకుండా ఉంటాయి, ఎప్పుడు ఒకటే కరెక్ట్ ప్లేస్లో ఉంటాయన్నమాట. మళ్ళీ ఒక త్రీ ఫింగర్స్ గ్యాప్ ఉంచి ఒక పూస ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ మనం రెడీ చేసుకున్న క్లాత్ అనమాట. అదొక అదొక క్లాత్, ఇదొకటి అనమాట. మనం రెడీ చేసుకున్న క్లాత్స్ ఉంటాయి కదా, ఇలా ఎక్కించుకున్న తర్వాత లాస్ట్ మళ్ళీ ఒక పూస ఎక్కించుకొని నాటు వేసేసుకోండి. నాటు వేసేసుకున్న తర్వాత వీడియోలో చూపించినట్టుగా కొంచెం ఎక్స్ట్రా ఉల్లెని వదిలేసేసుకొని కట్ చేసేసుకోండి. ఇక్కడ చూసినట్లయితే నేను రెండు క్లాతులు అనేది వాడాను అనమాట. ఇలా మళ్ళీ సేమ్ ప్రాసెస్ అదే విధంగా మనం ఫస్ట్ రెడీ చేసుకున్నాం కదండి, సేమ్ అదే ప్రాసెస్లో పూసలన్నీ ఎక్కించుకుంటే మీకు లెవెల్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా త్రీ త్రీ ఫింగర్స్ గ్యాప్ ఇచ్చేసుకొని ఆ పూసలు మిర్రర్స్ మనం రెడీ చేసుకున్న ఈ క్లా టోపీ లాగా ఉన్నాయి కదండి, ఈ క్లాత్ అనమాట. అలాగే సేమ్ ప్రాసెస్లో మనం ఎక్కించుకోవాలి ఆ ఉలెన్కి. కాకపోతే ఇక్కడ మీరు చూసినట్లయితే మనం ఫస్ట్ రెండు క్లాత్లనే ఎక్కించుకున్నాం కదండి, ఇప్పుడు వచ్చేసి త్రీ అనమాట, మూడు ఎక్కించుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక అదొక కలర్ ఇదొక కలర్ అనమాట. ఇలా వస్తుంది వీడియోలో చూపించినట్టుగా. కొంచెం టైం అనేది పడుతుంది కానీ అవుట్పుట్ అయితే చాలా బాగా వస్తుంది అనమాట. ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా అదొక కలర్ టోప్ మనం టాప్ టోపీలా కుట్టుకున్నాం కదండి, అదొకటి ఇదొకటి, మధ్యలో మిర్రర్స్ పూసలు వీడియోలో చూపించినట్టుగా త్రీ త్రీ ఫింగర్స్ గ్యాప్ ఇస్తూ మనం రెడీ చేసుకున్న క్లాత్వి కుట్టేసుకోవాలన్నమాట. కొంచెం టైం పడుతుంది కానీ ఈజీ ప్రాసెసే. ఇలా ఇంట్లో ఉండే క్లాత్ క్లాత్లతోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే ఉలెన్స్తోనే కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు అనమాట. పామ్ పామ్స్ లాగా చేసేసుకొని ఇలా రెడీ చేసుకోవచ్చు.
ఈ కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుందన్నమాట. కాబట్టి నేను ఇలా ట్రై చేశాను. మీ ఇంట్లో ఉన్న వాటితో కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇప్పుడు మనం రెండు రెడీ చేసాం కదండి. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ మూడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫోరు, అలా ఫైవ్ సిక్స్ వరకు రెడీ చేయాలి. అవి రెడీ చేసిన తర్వాత ఎలా ఉంటాయో చూపిస్తాను చూడండి ఒకసారి. ఇలాగే మన ఇంట్లో ఉండే బ్లౌజ్ పీస్లతోనూ కూడా రెడీ చేసుకోవచ్చు. ఏవేవి ఎన్నెన్ని రెడీ చేసుకోవాలనేది ఇక్కడ చూపిస్తాను చూడండి. రెండు రెండు రెడీ చేసింది మాత్రమే ఒక్కటి చేసుకోవాలి. అన్ని మిగతావన్నీ రెండు రెండుగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మూడు మూడు ఇక్కడ మూడు క్లాత్తో చేసినవి రెండు, నాలుగు నాలుగు క్లాత్తో చేసిన రెండు, అలా సిక్స్ వరకు టూ టూ ప్రిపేర్ చేసుకోవాలి. మధ్యలో ఒక్కటి మాత్రమే టూ క్లాత్లతో చేసింది మాత్రమే ఒక్కటి రెడీ చేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి చి కార్డ్బోర్డ్ వీడియోలో చూపించినట్టుగా కార్డ్బోర్డ్ తీసుకొని స్టిఫ్గా ఉన్నది తీసుకోండి. తీసుకున్న తర్వాత వీడి ఈ ఎక్స్ట్రా ఉన్న నా మిగిలిన క్లాత్ని ఈ విధంగా ఆ కార్డ్బోర్డ్కి స్టిక్ చేసుకుంటున్నాను. స్కేల్ అయినా కూడా వాడవచ్చు అనమాట. మీ డోర్కి ఎంతైతే పడుతుందో అంత చూసుకొని కట్ చేసేసుకోవాలి. ఇలా ఆ కార్డ్బోర్డ్ కనిపించకుండా క్లాత్ అనేది స్టిక్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మొత్తం ఎంత ఉందో టేప్తో కొలుసుకొని మిడిల్ పాయింట్ అనేది మార్క్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనం రెడీ చేసుకున్న ఫస్ట్ చిన్నది మనం టూ క్లా టూ ఏ క్లాత్స్ పెట్టాం కదండి, అది ఫ మిడిల్లో పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సిక్స్గా రెడీ చేసుకున్నది ఒకటి, అలాగే ఫైవ్, దాని పక్కన కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ సమానంగా గ్యాప్ ఇచ్చుకుంటూ ఫోరు, అలాగే త్రీ అనమాట. ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇది త్రీ. ఇలా గంబెట్టేసి స్టిక్ చేసుకోండి. అన్నీ సమానంగా వచ్చేటట్టుగా చూసుకోండి. గ్లూ గన్ కానీ ఇట్లా ఫెవికాల్ కానీ మీ దగ్గర ఏ గమ్ ఉంటే అది స్టిక్ చేసుకొని ఇంకొక క్లాత్ని వీడియోలో చూపించినట్టుగా క్లాత్ని తీసుకొని ఆ మనం స్టిక్ చేసినవి ఏవి కనిపించకుండా గమ్ పెట్టేసి ఇలా స్టిక్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక ఉల్లెన్ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇవి హ్యాంగ్ చేసుకోవడానికి మనం డోర్కి ఇటు సైడ్ అటు సైడ్ తగిలించుకోవడానికి ఉండేటట్టుగా సూది దారం పెట్టేసి కుట్టేసుకోవాలన్నమాట. లేదు అంటే డబల్ టేప్ పెట్టేసుకొని కూడా స్టిక్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మొత్తం స్టిక్ అయి మొత్తం ఇక్కడ ఇటు సైడ్ ఒకటి అటు సైడ్ ఒకటి ఉలెన్తోన దారాన్ని కుట్టేసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఉన్నవన్నీ క్లాత్ని కానీ దారాలు కానీ ఏమన్నా ఉంటే కూడా నీట్గా కట్ చేసేసుకోండి. ఇవి హ్యాంగ్ చేసి కూడా చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చాయి అనేది. ఇక్కడ చూసారు కదా, ఇలా హైట్ వైజ్గా మనం మిడిల్లో వచ్చేసి టూ టూ రెండు క్లాత్లది పెట్టింది వచ్చేసింది, అది తర్వాత మూడు, తర్వాత నాలుగు, తర్వాత ఐదు, ఆరు అనమాట. అలా వస్తుంది. చూడ్డానికి లుక్ అయితే ఎంత బాగుంది చూడండి. మిర్రర్స్ కదా మెరుస్తూ ఉంటాయి చూడ్డానికైతే. ఇలా వేస్ట్ క్లాత్ని కూడా మంచి డెకరేటివ్ పీస్ లాగా మార్చుకోవచ్చు మార్చుకోవచ్చు అండి. చూడండి ఎంత కదులుతూ ఉంటే ఎంత బాగా అనిపిస్తూ ఉంటాయో, ఎంత లుక్ అనేది వచ్చేసిందో ఇవి డెకరేట్ చేసుకున్న తర్వాత. ఇంకా దగ్గర దగ్గర కూడా పెట్టుకోవచ్చు అనమాట. మొత్తం మనం పరదలాగా కూడా కూడా ఇలా ట్రై చేయొచ్చు.
పరద కిందికి ఎలా వేసుకుంటామో సేమ్ అదే విధంగా వేసేసుకోవచ్చు అనమాట. చూడ్డానికి లుక్ బాగుంది. ఫంక్షన్స్లప్పుడు, పప్పు ఇంట్లో పూజలప్పుడు కూడా ఇలా డెకరేట్ చేసుకోవచ్చు. లేదంటే మీకు కర్టన్ రాడ్ ఉంటుందిగా, కర్టన్ రాడ్కి డైరెక్ట్గా ఈ దారాలు అనేది కట్టేసుకోవచ్చు అనమాట. మనం కార్డ్బోర్డ్తో స్టిక్ చేసాం కదండి, అది పెట్టకుండా కార్డ్ కర్టన్ రాడ్కి దారాలు అనేవి కట్ చే కట్టేసుకోవచ్చు అనమాట. ఈ ఐడియా ఎలా అనిపించిందో నా కమెంట్ బాక్స్లో చెప్పండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.